గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా chandrababu naidu గారు ప్రచార భాగం నిమిత్తం డోన్ రావడం జరిగింది. అందులో ఆయన డోన్కి సుబ్బారెడ్డి గారి సముచిత స్థానం కల్పించిన అందరి మంత్రుల వాగ్దానం చేయడం జరిగింది. ఆయన చెప్పిన ప్రకారమే సుబ్బారెడ్డి గారికి ఉమ్మడి జిల్లాలలో ఏకైక వ్యక్తిగా సముచిత స్థానం సాధించి ఏపీ సీట్ చైర్మన్గా ఇవ్వడం చాలా ఆనందదాయకము. ఆయనకి మా అందరి తరఫున ప్రత్యేక మా రాష్ట్రం మా డోన్ నుంచి కార్యకర్తల నుంచి నాయకుల నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ పదవి రావడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి గౌరవనీయులు పెద్దలు కోట్ల ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారికి, అలాగే మంత్రివర్యులు మాజీ మన బనగానపల్లి ఎమ్మెల్యే బి జనార్దన్ గారు కూడా ఇందులో వారు సహకరిస్తున్నారు కాబట్టి వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సుబ్బారెడ్డికి రావడానికి కారణం ఏమిటంటే కార్యకర్తల్ని కానీ నాయకులను కానీ ఆయన కొంత సొంత కుటుంబ సభ్యులు అనేది చూసుకోవడం వలన కూడా ప్రతి కార్యక్రమం కూడా మేము విజయవంతం చేసినాము. chandrababu naidu ప్రవేశం ప్రతి కార్యక్రమంలో కూడా నాయకులు కార్యకర్తలు పాల్గొని వాళ్ళ వంతుగా అన్ని పనులు వదిలిపెట్టుకొని ఆ పార్టీ కోసం కృషి చేసిన దానికి ఆ గుర్తింపు చర్యలు బాగానే chandrababu naidu సుబ్బారెడ్డి గారిని గుర్తించి మంచి నాయకుడు ఎదగాలని ఆశిస్తూ ఇంకా ఈ పదవి ఏం జరిగినది. ముందుగా ఏ విధంగా మేము కష్టపడి పనిచేసినామో అంతకన్నా ఎక్కువ కూడా కష్టపడి పనిచేసి పార్టీకి విజయాన్ని రాబోయే ఎలక్షన్లో పార్టీకి విజయాన్ని తప్పకుండా కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖం మీకు అందరికీ తెలియజేస్తూ ఈ మేము చేసి పెట్టిన ప్రతి కార్యక్రమంలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ సమిష్టిగా కలిసి పనిచేసిన వారు కూడా మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
గతంలో సుబ్బారెడ్డి గారిని అంటే వార్డుకి కూడా సంబంధం లేదు, వార్డు కూడా గెలవలేదు, ఆయనకు ఎమ్మెల్యే పదవి ఎందుకు అని చెప్పి గతంలో చాలా మంది విమర్శించినారు. వాళ్ళకి మీరు ఏ విధమైనటువంటి సమాధానం చెప్తారు?
సుబ్బారెడ్డి గారు అన్నం చాలా ఈజీగా ఉంటుంది, కష్టపడి పనిచేసే గుణం సుబ్బారెడ్డి గారికి ఎంత ఉందో ప్రజలకు అందరికీ కూడా తెలుసు. గతంలో ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ముఖ్య పాత్రగా పోషించి ప్రతి ఒక్క విజయాన్ని కృషి చేసిన మహా వ్యక్తి ఎవరంటే సుబ్బారెడ్డి గారు. అతడు కష్టపడి పనిచేసిన వ్యక్తి, అన్నిటి ఉపయోగపడే వ్యక్తి కాబట్టి మొన్న రాబోయే బేంకుల ఎలక్షన్స్ లో కూడా ఆయన తన వంతు కష్టపడి గొప్ప మెజార్టీ చేయడం తెలిసింది, అది అందరికీ తెలిసిన విషయమే. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ లో కూడా డోన్ నుంచి మెజార్టీ రావడం జరిగినది. అంతకన్నా ఏం కావాలో చెప్పండి, మీరు చెప్పండి. తన వంతు కూడా డోన్లో పూర్తి అత్యధిక స్థానం ఉన్న తెలుగుదేశం పార్టీని ఒక స్థానం తెచ్చిన ఘనత కూడా సుబ్బారెడ్డి గారిని. chandrababu naidu గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకాల్లో కూడా స్టేట్ లో 10వ ర్యాంక్ లో 1 ఆఫ్ the member గా మాకు గుర్తింపు రావడం జరిగినది. అదంతా కూడా విమర్శలు చేసేవారు చేస్తూనే ఉంటారు. చేసిన ప్రతిఫలానికి కృషిగానే ఈ రోజు సుబ్బారెడ్డి గారికి ఈ సమస్య కల్పించిందని మేము తెలియజేయడం జరిగింది.
గతంలో కొంతమంది నాయకులు కూడా ఈ డోన్ నియోజకవర్గాన్ని వదిలేసి వెళ్ళినప్పటికీ ఆయన భుజాల మీద వేసుకొని పనిచేశారు. కానీ దానికోసమే ఇప్పుడు chandrababu naidu గారు ఇవ్వడం జరిగిందంటారా?
ఖచ్చితంగా chandrababu naidu గారు చేసే ప్రతి పని కూడా, ప్రతి వ్యక్తి ప్రతి కార్యక్రమం కూడా ఆయన దగ్గర ఎవరు ఎంత చేసినా లిస్టు వాళ్ళది ఉంది. ఆయనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం అయితేనేమి, లోకల్ సర్వేల విషయంలో ప్రతి ఒక్క విషయం సర్వే చేసిన మహా వ్యక్తి. ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్ గా చూసి ఆచితూచి అడుగులు వేసే మహా వ్యక్తి ఎవరంటే chandrababu naidu గారు. ఈయన చేసిన ప్రతి పనిలో కూడా స్టేట్ లో 10వ ర్యాంకులో 3వ 4వ స్థానం సంపాదించిన ఘనత సుబ్బారెడ్డి గారికి ఉంది. అది గుర్తించే ఈరోజు సుబ్బారెడ్డి గారికి సముచిత స్థానం కల్పించినాడు. అందుకు కూడా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు ఉడలపాడు ప్రవీణ్ రెడ్డి అన్న. నేను నంద్యాల తెలుగు యువత అధ్యక్షుని. అన్న నుంచి నేను తెలుగు యువత అధ్యక్షునైనాను. తర్వాత అన్న కష్టపడినందుకు గత 3 ఏళ్లుగా ఎవరు జెండా మోసే వాళ్ళే లేరు. 5 ఏళ్లలో అన్నకి ఇన్ఛార్జ్ ఇచ్చిన నుంచి బేతంచెర్ల మండలంలో ఫస్ట్ ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు అన్న మున్సిపల్ ఎలక్షన్ గెలిపించి తీరినాడు. రాష్ట్రంలో కూడా ఆ వేవ్ ఇక్కడ లేదు, ఇక్కడి నుంచే డోన్ నుంచే వేవ్ రాష్ట్రానికి పోయినది టీడీపీ వేవ్. అది అన్న కష్టపడి ప్రతి కార్యకర్తని ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి చేసినందుకు, ఆ కృషి వల్ల అన్న కష్టపడినందుకు ఈరోజు గౌరవనీయులు chandrababu naidu గారు గుర్తించి సుబ్బారెడ్డి అన్న గారికి చైర్మన్ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషకరమైన వార్త. కానీ ఇంకోటి ఏమంటే అన్న కష్టపడి చేసినందుకు ఈ చైర్మన్ పదవి వచ్చినందుకు ప్రతి కార్యకర్తకి న్యాయం చేస్తాడు. ఇప్పుడు కూడా కార్యకర్తలకు కొంతమందికి ఇక్కడ న్యాయం జరగడం లేదు. ఇప్పుడున్న టీడీపీ దాంట్లో కష్టపడిన వాళ్ళకి లేదు. నెల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఉంది, నెల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ చెప్తున్నారు, వర్గ డివైడ్ చేస్తున్నారు. టీడీపీ ఈ వర్గము, ఏపీ ఈ వర్గము నువ్వని చెప్పి డివైడ్ చేసి చేయడం లేదు. మేము గత 3 ఏళ్లుగా నేను కష్టపడి అన్న ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటి నుంచి ఒకటి ప్రభాకర్ రెడ్డి నగరు, ఉడలపాడు, జగదీప్, హనుమాన్ కొత్తూరు ఇన్ఛార్జ్ ఇచ్చిండే సుబ్బారెడ్డి అన్న. అప్పుడు బాగా చేసినాము. ఇప్పుడు మాకు ఇన్ఛార్జ్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చినందుకు ఆ వార్డుల్లో ఆ ఊర్లలో మెజార్టీ తగ్గిపోయింది. ఎందుకంటే మేము కష్టపడినాం, మేము చేసినాము కూడా కష్టపడి. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు వెళ్తున్నా కూడా మేము చాలా కృషి చేసినాము. మాకు అన్నకి సుబ్బారెడ్డి అన్నకి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది చైర్మన్ పదవి. మాకు ప్రజలు మాకు అండదండలు ఉంటారని మేము కోరుతున్నాము.
వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకే ఇక్కడ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ఇక్కడ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు వైసీపీ నుంచి వచ్చి.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు పట్టించుకోవడం లేదని చెప్పేసి చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన మీరు ఏం చెప్పగలరు?
అలా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి కార్యకర్తలకి టీడీపీ ప్రజెంట్ నెల ముందు చేరిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మండల ఆఫీస్లో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఎక్కడైనా అని వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. 5 ఏళ్ల నుంచి మేము కష్టపడి చేసిన వాళ్ళకి గుర్తింపు లేదు. నేను రాజారెడ్డి నుంచి నేను కొట్లాడినాను చాలా. మా ఊరు చెరువుకు నీళ్ళు వదలినప్పుడు, ఉడల్పాడు చెరువుకు నీళ్ళు వదలినప్పుడు వాయిస్ కార్డు ఇచ్చినాను. 115 చెరువులకి నీళ్లు ఇస్తానని జగన్ ఇచ్చిపోయినాక మా చెరువుకు నీళ్ళు వదలలేదు. తర్వాత వచ్చేసి మా చెరువు కాల కబ్జా చేసేటోళ్ళు ఇప్పుడు సూర్యప్రకాష్ రెడ్డి దగ్గర ఉన్నారు, ఎమ్మెల్యే దగ్గర ప్రజెంట్ ఉన్నారు. ఆ మా ఊరు చెరువు కాల కబ్జా చేయలేకపోతే కూడా మేము అండదండలతో నా ఒక్కంత కాదు, మా ఊరు వాళ్ళ నా ప్రజలతోటి సహకారంతో మేము చేసి దాని కాలువ కబ్జా కాకుండా చేసినాము. ఇట్లాంటి చాలా కష్టపడిన వాళ్ళ మాట్లాడేళ్ళకి ఏం పదవులు లేవు, ఏమి లేవు. మమ్మల్ని దగ్గర కూడా రానియడం లేదు. ఒక దానికి పోతే మీరు దూరం ఉండండి, మీరు ఆ వర్గం ఈ వర్గం వాళ్ళు అని అంటున్నారన్న. ప్రజెంట్ వైసీపీ వచ్చిన వాళ్ళకే ఇక్కడ అనుభవిస్తున్నారు పదవులు అన్ని. మాకైతే ఎలాంటి ఫస్ట్ కార్యకర్తలకి ఎలాంటి tdp కార్యకర్తలకి ఎలాంటి ఫస్ట్ నుంచి కష్టపడి మేము బాధుడు బాధుడు ఇదే కర్మ ఇవన్నీ ప్రోగ్రామ్స్ చాలా chandrababu naidu చేయించినటువంటి చేసినాము. చేసినా కానీ మాట్లాడటాలను దూరం పెట్టి నెల నుంచి వైసీపీలో వచ్చిన వాళ్ళకి వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మాట్లాడి కష్టపడిన కార్యకర్తలకు ఎవరికి ఇవ్వడం లేదు.
ఇప్పుడు మీకు సుబ్బారెడ్డి అండగా లేకపోయింటే మీ పరిస్థితి ఏంది?
మా అండలే లేకుండా సుబ్బారెడ్డి అన్న లేకపోయింటే, మాకు అన్నకి కొద్దిగా సపోర్ట్ లేకపోయింటే మమ్మల్ని అందరినీ ఎక్కడో పెట్టేస్తుంది స్టేషన్లలో దానిలో కేసులు ఇరికించి. అదే అన్న మా పరిస్థితి. ఇప్పుడు అన్న ఉన్నందుకు మాకు పదవి వచ్చినందుకు చాలా మేలైంది, మాకు చాలా ధైర్యంతో ఉన్నాము. అదే.
గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా chandrababu naidu గారు ప్రచార భాగ నిమిత్తం డోన్ రావడం జరిగింది. అందులో.